అందరికీ నమస్తే అండి. ఆది బ్లౌజ్తో ఓన్లీ నడుం కొలత తీసుకొని సింపుల్గా blouse cutting అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో, ఓపెన్ ఆపోజిట్లో ఉంచుకొని ఆ ఫోల్డ్ చేసింది మన వైపు ఉండేలా చూసుకొని తర్వాత ఆది బ్లౌజ్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాజాల పట్టి వరకు ఎక్కడ ముడత రాకుండా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా టైట్గా పట్టుకొని నడుం కొలత ఎంత ఉందో తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే 31 ఇంచ్ ఉంది, 31 అంగుళాలు. దీనిలో నాలుగో వంతు, మీకు నాలుగో వంతు ఇలాగ మడతేసి అయినా తీసేసుకోవచ్చు, 2 సార్లు మడతేసేస్తే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 7.75 ఉంది, 31 కదా, సో 7.75. ఈ నడుం కొలత ఒకటే తీసుకున్నాం కాబట్టి మనం 3 అంగుళాలు అనేది ఖర్చు పెట్టుకోవాలి. ఇది 1.5 అంగుళం ఖర్చు కోసం. మీకు 2 అంగుళాలు ఖర్చు కావాలి అంటే 4 అంగుళాలు పెట్టుకోవాలి. సో మనం 1.5 అంగుళం ఖర్చు చాలు కాబట్టి 3 అంగుళాలు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నేను అనేది బ్లౌజ్ పొడవు కావాలి కాబట్టి నేను 3 చోట్ల డాట్లు పెట్టుకుంటాను. సో నెక్స్ట్ బ్లౌజ్ని మనం మొత్తం నీట్గా చేసేసుకొని బాడీ మెజర్మెంట్ అంటే లెంత్ తీసుకోవాలి. ఆ లెంత్ తీసుకోవడం కోసం భుజం దగ్గర అంటే హ్యాండ్ యాడ్ చేస్తాం కదండి, అక్కడ నుంచి తీసుకోవాలి మనం, షోల్డర్ దగ్గర నుంచి. అలాగే ఇక్కడ కింద డాట్స్ వేసుకుంటాం కదా దాని వరకు. సో బ్లౌజ్ అనేది 14 ఇంచ్ ఉంది. మనం ఖర్చు 1 ఇంచు కలుపుకొని 15 అంగుళాలు పెట్టేసుకోవాలి. ఈ 15 అంగుళాలు పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఒక బాక్స్ వస్తుంది. సో మనం దీన్ని ఒక బాక్స్ కింద గీసేసుకొని నెక్స్ట్ నేనైతే ఫుల్ బాక్స్ గీయటం లేదు, నాకు కొంచెం ఇలా గీసుకోవడమే అలవాటు కాబట్టి ఇలా గీస్తున్నాను. కంప్లీట్ బాక్స్ అయినా గీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం షోల్డరు అలాగే నెక్ అవన్నీ తీసుకోవాలి. సో దానికోసం మనం బ్లౌజ్ ఇందాక ఫోల్డ్ చేసుకున్నాం కదా, సో సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్, మనం 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, అలా ఉండేలాగా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్న తర్వాత నెక్ ఎక్కడి వరకు డీప్ ఉందో కరెక్ట్గా అక్కడికి ఒక చిన్న గుర్తు పెట్టేసుకోవాలి. తర్వాత షోల్డర్ పార్ట్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇది మామూలుగా 38, 34, 34, 36 సైజు నుంచి కూడా 42 సైజు ఉన్న వాళ్ళ వరకు కూడా మనం 5.5 ఇంచులు అలాగే నెక్ మెడ దగ్గర 2.5 ఇంచులు తీసేసుకోవచ్చు అనమాట. కామన్గా సరిపోతుంది. కొంతమంది అంటే గూడలు అవి జారిపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే సంక డౌన్ మామూలుగా 5.5 తీసుకోవచ్చు, కానీ బ్లౌజ్ కూడా మనం ఇలాగని వీడియోలో చూపించినట్టుగా టిక్ పెట్టేసుకోవచ్చు. సో ఇది కూడా ఖచ్చితంగా 5.5 ఉంది. ఈ 5.5 పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా మనం సంక కోసం ఒక బాక్స్, అలాగే నెక్ డీప్ కూడా తీసుకున్నాం కదా, దానికి కూడా ఒక బాక్స్ రెడీ చేసేసుకోవాలి. యాక్చువల్గా డీప్ నెక్ ఉన్న వాళ్ళకైతే పైన 2.5 పెట్టాం కదా, కింద 3 పెట్టుకోవాలి. కానీ ఈ సిస్టర్ బ్లౌజ్ ఏంటంటే డీప్ నెక్ కాదు కాబట్టి కింద కూడా నేను 2.5 అంగుళాలే పెట్టుకున్నాను. సో అది డీప్ నెక్ అవునా కాదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనం షోల్డర్స్ దగ్గర అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకొని స్ట్రైట్గా పెట్టుకొని ఇలా తిప్పేసుకోవాలి. మీకు డీప్ ఉంటే అక్కడ తెలిసిపోతుంది. సో చూసారు కదా, డీప్ లేదు, కరెక్ట్గా ఎంతవరకు అయితే కావాలో ఆది బ్లౌజ్ ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా సేమ్ ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ సంక దగ్గర వచ్చేసి నేను 1.5 ఇంచ్ తీసుకుంటాను. ఇది ఒకవేళ ఎక్కువైనా కానీ మనకి స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది కాబట్టి 1.5 ఇంచ్ తీసుకొని మనం రౌండ్ అనేది క్రాస్ అనేది గీసుకోవాలి. ఇది కూడా ఎలా గీసుకోవాలి అంటే, సంక దగ్గర మనం ఖర్చు పెట్టుకున్నాం కదా 1.5 ఇంచ్, ఆ ఖర్చు దగ్గరికి పైన ఒక 1 ఇంచ్ వదిలేసుకొని మిగతాది మొత్తం గీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా దీన్ని చూసుకోవచ్చు మీరు సంక కరెక్ట్గా వచ్చిందా లేదా అని. హ్యాండ్ని తిరిగేసి కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా కొలుచుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో కొలవలేదు, నేను అలవాటు కాబట్టి మామూలుగా గీసేసాను. ఈ కింద ఈ లైన్ ఏంటంటే మనకి కింద హెచ్చు తగ్గులు రాకుండా ఉండటం కోసం, లైనింగ్ పర్ఫెక్ట్గా రావడం కోసం గీసుకుంటాను. అలాగే మీరు కట్ చేసేటప్పుడు మాత్రం మనం గీసుకున్న లైన్ మీదన్నా ఉండాలి, లేదంటే లైన్కి కొంచెం బయటకైనా ఉండాలి, లోపలికి పోకుండా కట్ చేయండి. అలా కట్ చేస్తే మనకి ఎగ్జాక్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మనకి నెక్ ఈ వేస్ట్ ముక్క ఇది కూడా పనికొస్తుందండి. కాజాల పట్టీకి కానీ ఉక్సుల పట్టీకి కానీ దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ పార్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉంది అనేది తీసుకోవాలి. దానికోసం ఫ్రంట్ పార్ట్ నీట్గా అడ్జస్ట్ చేసి వేసుకున్న తర్వాత ఇందాక మనకు బ్యాక్ పార్ట్ కోసం ఎలా అయితే తీసామో సేమ్ అలాగే హ్యాండ్ జాయింట్ వేసిన దగ్గర పట్టుకొని కిందకి లైట్గా, బాగా గుంజకూడదు, లైట్గా పట్టుకొని లాగుతూ కరెక్ట్గా మిడిల్లోకి పట్టుకోవాలి. మిడిల్లోకి పట్టుకున్నప్పుడు మనకి వస్తుంది. 12.5 అంగుళాలు ఉంది ఇది. ఫ్రంట్ పార్ట్ 12 అంగుళాలన్నా లేకపోతే కరెక్ట్గా రాదు. సో ఇది 12.5 అంగుళాలు ఉంది. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ని 12.5 అంగుళాలు పెట్టుకొని కింద కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ ఫ్రంట్ పార్ట్ చాలా చూడండి, ఇది కూడా సింపుల్ వేలోనే చెప్తాను. కరెక్ట్గా 12.5 అంగుళాలు ఉండేలా చూసుకొని ఫోల్డ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది మనకి క్రాస్ కటింగా నార్మల్ కటింగా అనేది చూసుకోవాలి. ఇది బ్లౌజ్లోనే తెలుస్తుంది మనకి, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో తెలుస్తుంది. కొంచెం పెద్దవాళ్ళదైతే స్ట్రైట్ కటింగే ఉంటుంది మ్యాక్సిమం. సో ఇది చిన్నమ్మాయిదే కాబట్టి క్రాస్ కటింగ్ ఉంది. సో దీనికోసం మనం ఈ క్లాత్ దాని మీద సేమ్ మనం ఇప్పుడు ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అలా వేసి క్రాస్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదేంటంటే కింద మనకి హ్యాండ్స్కి రావాలి, ఇటువైపు క్లాత్లో షేప్ పట్టి నడుము ముక్క రావాలి. అవి చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి కొంచెం అటు ఇటుగా. ఇది కొంచెం స్లోగా చేయాలి. మీరు కొంచెం అటు ఇటుగా వేసామంటే మనకి హ్యాండ్స్లో కానీ అలాగే నడుము ముక్క అవన్నీ పోతాయి అన్నమాట. సో మళ్ళీ ఒకసారి కలుస్తున్నాను, కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు మనం ఆ పని కట్ చేయొచ్చు, కానీ ఏమన్నా క్లాత్ కదిలితే మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకని మనం స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆ పీస్ అలా పెట్టిన తర్వాత దానికి యాజ్ టీజ్గా లైన్స్ డ్రా చేసేసుకోండి. లైన్స్ డ్రా చేసుకుంటే తర్వాత ఈ పీస్ తీసేసి మనం స్లోగా కట్ చేసుకోవచ్చు. మొత్తం డ్రా చేశాను, ఓన్లీ ఫ్రంట్ నెక్ ఒక్కటి డ్రా చేయొద్దు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది బ్యాక్ నెక్ అంత డీప్ పెట్టాం కాబట్టి. సో ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది ఇప్పుడు మనం మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో హుక్సులు పట్టి తీసుకున్న తర్వాత పైన మనం ఖర్చు కలుపుకోవాలి. ఖర్చుని అలా వదిలేసుకొని మనం ఎలా అయితే బ్యాక్ నెక్ చూసామో సేమ్ అలాగే చూసుకొని ఒక చిన్న డాట్ పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పైన బ్యాక్ పార్ట్ తీసేసుకొని దీనికి కూడా సేమ్ బ్యాక్ పార్ట్కి మనం నెక్ అవి ఎలా వేసుకున్నామో అలాగ ఒక బాక్స్ కొట్టేసుకొని ఆ డీప్ అనేది గీసేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అలాగా గీసుకోవచ్చు, లేదు అంటే ఆ బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకొని పెట్టుకొని చూడొచ్చు. ఎగ్జాక్ట్గా వచ్చింది, కొంచెం అటు ఇటుగా ఉంటే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో ఉక్సులు పట్టి కూడా మనం ఇంకా క్రాసెస్ అవి గీసుకోలేదు కాబట్టి దగ్గర దగ్గరగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అసలైనది స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు హుక్సులు పట్టి వైపు అంటే మనకి బ్లౌజ్ ఓపెన్ ఉంటుంది కదా ఫ్రంట్, ఆ ఫ్రంట్ దగ్గర 1.5 ఇంచ్ దగ్గర నుంచి డాట్ పెట్టుకోవాలి. ఇటువైపు హాఫ్ ఇంచ్ అంటే సంఖ వైపు హాఫ్ ఇంచ్ డాట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇంకా దీనిలో సంఖ దగ్గర క్రాస్ తీసుకోవాలి. ఇవి మూడు ఇంపార్టెంట్ అనమాట మనం ఫ్రంట్ పార్ట్కి. ఇలా అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకోవడమే, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది. సో ఇక్కడ క్రాస్ ఉండాలి, హుక్సులు పట్టి వైపు మెడ వైపు ఎక్కువ క్రాస్ ఉండాలి, కింద ఇటువైపు చిన్నగా ఉండాలి. అండ్ మెడ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనకి హ్యాండ్స్ అలాగే షేప్ పట్టీ కావాలి, రెండు షేప్ పట్టీలు కావాలి. ఇది లైనింగ్ కాబట్టి ఈ డాట్ పెట్టడం కూడా అసలు మర్చిపోకూడదు. ఇది డాట్ వచ్చేసి నెక్ వైపు పెట్టుకోవాలి, క్రాస్ ఎక్కువ ఉన్న వైపు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ తీసుకోవాలి. యాక్చువల్గా లైనింగ్కి హ్యాండ్స్కి అతుకులు పడతాయి. నా దగ్గర ఉండే లైనింగ్ కొంచెం పన్నా ఎక్కువ కాబట్టి నాకు అతుకు పడకుండానే వస్తుంది. సో హ్యాండ్స్ కోసం ఇంకొక ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత మనకిచ్చిన ఆది బ్లౌజ్ హ్యాండ్ రివర్స్ చేసుకొని లైనింగ్ పైన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఖర్చులు యాడ్ చేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్, హ్యాండ్ కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం ఎంత ఉంది అనేది ఒకసారి మళ్ళీ కొలుచుకోవాలి. వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. సో మళ్ళీ సేమ్ మనం 10 ఇంచెస్ ఇటువైపు పెట్టుకొని సంఖ దగ్గర మనం 3 అంగుళాల కిందకి పెట్టుకొని క్రాస్ గీసేసుకొని కట్ చేసుకోవడమే. అలాగే ఫ్రంట్ సైడ్ క్రాస్ కూడా తీసుకోవాలి. ఇది క్రాస్ అనేది నేను ఎక్కువ తీయను. మనం కట్ చేసేటప్పుడు ఆల్రెడీ ఫ్రంట్ అనేది క్రాస్ తీసుకుంటాం కాబట్టి, నేనైతే స్టిచ్ చేసేటప్పుడు తీస్తాం కాబట్టి ఇక్కడైతే తీయడం లేదు. మామూలుగా అయితే ఫ్రంట్ కొంచెం క్రాస్ తీసుకోవాలి హ్యాండ్కి. సో ఇంతే, స్లీవ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనకి ఇప్పుడు మిగిలిన దానిలో నుంచి షేప్ పట్టి ఎలా తీసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీస్తాం కదా, బ్యాక్ పార్ట్ తీసినప్పుడు ఆపోజిట్లో మిగిలిన ముక్కలో నేనైతే నాకు ఇలాగే అలవాటు, మామూలుగా అయినా మీరు తీసేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని అలా అడ్జస్ట్ చేసి పెట్టుకొని 2 ఇంచెస్ తక్కువ పెట్టుకుంటాను. ఆ 2 ఇంచెస్ అనేది అంటే నడుం వైపు పెట్టుకుంటాను. ఫ్రంట్ హుక్స్ల వైపు ఏమో 5 అంగుళాలు, అటు 4 అంగుళాలు పెట్టుకొని ఈ క్రాస్ రావడం కోసం నేను అలాగా ఫ్రంట్ పార్ట్ వేసుకోవడం నాకు అలవాటు. మామూలుగా అది తీసేసైనా సరే కట్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ పట్టీ అనేది తీసేసుకోవాలి. వీలైనంత వరకు లైనింగ్లో 2 షేప్ పట్టీలు తీసుకోండి. ఒకవేళ రాకపోతే మన దగ్గర ఉన్న ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ని ఉంటాయి కదా, ఇంకా ఏదైనా కలిసేదాన్ని చూసుకొని పెట్టేసుకోవాలి. ఈ షేప్ పట్టీకి కూడా డాట్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనం కుట్టేటప్పుడు తేలిగ్గా ఉంటుంది. నెక్స్ట్ నడుంకి కూడా వెనకాల తీసుకుంటాం కదా, అది కూడా తీసుకోవాలి. నాకు ఈ లైనింగ్లోనే ఇంకొకటి కూడా వస్తుంది. 2 షేప్ పట్టీలు అనేవి వస్తున్నాయి. ఒకవేళ 2 రాకపోతే కనుక ఒకటైనా మ్యాక్సిమం వస్తుందండి. ఇంకొకటి మన దగ్గర ఉన్న ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అప్పుడు అంతకుముందు కట్ చేసిన దాందో లేదంటే ఇంకా ఉంటాయి ఖచ్చితంగా టైలర్స్ దగ్గర, వాటిలో నుంచి ట్రై చేసుకోండి. నాకు ఇక్కడ ఫోల్డింగ్ పడిందండి, అందుకని నేను అడ్జస్ట్ చేస్తున్నాను. మనకిప్పుడు 2 షేప్ పట్టీలు వచ్చేసాయి. సో ఇప్పుడు మనకైతే బ్యాక్ రెడీ అయింది, ఫ్రంట్ రెడీ అయింది, అలాగే హ్యాండ్స్ కూడా తీసేసాము. ఇప్పుడు 2 షేప్ పట్టీలు తీసాము. ఇంకా ఇప్పుడు బ్లౌజ్కి ఇంపార్టెంట్ ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఓన్లీ ఇంకా మనకు కావాల్సింది నడుంకి వెనకాల నడుంకి వేసే ముక్క, అది చేతి పని చేయడానికి వాడతాం కదా. సో దానికి మ్యాక్సిమం ఏంటంటే మనం ఇలా అంచున్న వైపు తీసుకుంటాం. అంచున్న వైపు తీసుకుంటే మడతేసి కుట్టే పని తప్పిద్దండి, అంతే, అంతకుమించి ఏం లేదు. అంచు లేకపోయినా తీసుకోవచ్చు. అంచున్న వైపు తీసుకుంటే ఫోల్డింగ్ చేసి కుట్టే పని తప్పిద్ది, కుట్టడం కొంచెం తేలిగ్గా అవుతుంది. అందుకని అంచున్న వైపు వచ్చేలాగా చూసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఈ లైనింగ్ అంతా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కట్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేసింది అయితే నాకు ఎక్కడ అయితే అతుకు అనేది పడదు, నీట్గా వస్తుంది. సో ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద తీసేసుకుంటే సరిపోతుంది అనమాట.